హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క గృహ వినియోగదారులందరికీ కూడా ఫ్రీ కరెంటు పైన దిమ్మ తిరిగే షాకింగ్ న్యూస్ అయితే వచ్చిందండి. ఇక నుంచి వీళ్ళందరికీ కూడా ఈ యొక్క 200 యూనిట్ల కరెంట్ అనేది మనకు బిల్ అనేది చెల్లించాల్సి ఉంటుంది. సో ఎవరెవరికి ఈ యొక్క అప్డేట్ అనేది రావడం జరిగింది, సో ఎవరెవరు ఈ యొక్క కరెంట్ బిల్ అనేది పే చేయాల్సి ఉంటుంది, ఎవరెవరు కట్టవలసిన అవసరం లేదు, సో ఎవరెవరికి ఫ్రీ కరెంట్ వర్తిస్తుంది, ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. గృహజ్యోతి ఉచిత విద్యుత్ పథకం కేవలం 200 యూనిట్లలోపు వినియోగానికే ఉంటుందని, ఆపై ఒక్క యూనిట్ వాడకం పెరిగినా మొత్తానికి బిల్లు చెల్లించాల్సి ఉంటుందని ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది. అంటే ఎవరైనా లబ్ధిదారుడు ఒక్క యూనిట్ను అదనంగా వాడినా 201 యూనిట్లకు డబ్బు చెల్లించాలి. అంతేకాదు, 200 యూనిట్లు దాటితే టారిఫ్ మారిపోయి బిల్లు మొత్తం తడిసి మోపెడవుతుంది. ఆధార్ అనుసంధానం జరిగిన తెల్ల రేషన్, ఆహార భద్రతా కార్డులు ఉన్నవారంతా ఈ నెల విద్యుత్ వాడకానికి సంబంధించి జీరో బిల్లు మార్చి 2 నుంచి జారీ చేస్తారు. ఈ యొక్క ఎవరైనా ఒకవేళ వినియోగదారుడు ఈ నెల 200 యూనిట్లలోపు విద్యుత్ వాడి జీరో బిల్లు తీసుకున్నా వచ్చే నెల ఎక్కువ కరెంటు వాడితే బిల్లు చెల్లించాల్సిందే. ఆపై నెల మళ్ళీ 200 యూనిట్లలోపు వినియోగం నమోదైతే జీరో బిల్లు జారీ అవుతుంది. ఉత్తర డిస్కీమ్ కీలక అధికారి ఒకరు ఈ విషయాన్ని ధృవీకరించారు. ఈ పథకం అమలుకు సంబంధించి సమగ్ర మార్గదర్శకాలను జారీ చేయాలని ప్రభుత్వాన్ని డిస్కీమ్లు కోరుతున్నట్లు వివరించారు. బిల్లుల జారీ ఒక్కరోజే మిగిలి ఉండడంతో మార్గదర్శకాలపై అధికారుల్లో ఉత్కంఠ నెలకొంది. ఈ నేపథ్యంలో బిల్లుల జారీలో కాస్త ఆలస్యం జరిగే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. రాష్ట్రంలో ఇప్పటికే ఎస్సీ ఎస్టీలకు 101 యూనిట్ల వరకు దాకా ఉచిత విద్యుత్ అమల్లో ఉంది. ఈ పథకంలో వినియోగదారులు ఒక్క యూనిట్ దాటి 102 యూనిట్లు వాడినా మొత్తం బిల్లు కట్టాలి. ఇదే పథకం మాదిరిగానే గృహజ్యోతిని కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఎస్సీ ఎస్టీ పథకంలో ఉన్నవారు కూడా ఇకపై గృహజ్యోతిలో భాగంగా 200 యూనిట్ల ఉచిత విద్యుత్తును వాడుకోవచ్చు. అయితే రజకులకు, ఇస్త్రీ, లాండ్రీ షాపులు లేదా దోబీ షూట్లకు, క్షారకులకు, హెయిర్ సెలూన్లకు 250 యూనిట్ల దాకా ఉచిత విద్యుత్ పథకం అమలులో ఉంది. వీరు ఒకవేళ 400 యూనిట్లు వాడితే మొత్తానికి బిల్లు అనే నిబంధన ఉండదు. 250 యూనిట్లను ఉచితంగా ఇవ్వగా మిగతా 150 యూనిట్లకు మాత్రమే బిల్లు చెల్లించాలి. గృహ జ్యోతి ఈ కోవలోకి రాదని అధికారులు చెబుతున్నారు.
బకాయిలకు గృహజ్యోతికి ముడిపెట్టడం లేదని అధికారులు చెబుతున్నారు. అయితే తొలుత బకాయిలు చెల్లించాలని వినియోగదారులను కోరనున్నట్లు వివరించారు. తొలుత బకాయిలు చెల్లిస్తేనే ఉచిత విద్యుత్ అందించాలని ప్రతిపాదనను డిస్కమ్ పెట్టినా ప్రతికూలంగా స్పందన రావడం వెనక్కి తగ్గాయి. ఒక్క యూనిట్ దాటినా టారిఫ్ మారుతుంది. 200కు ఒక్క యూనిట్ పెరిగినా వినియోగదారులకు టారిఫ్ మారుతుంది. అంటే 200 యూనిట్లలోపు యూనిట్కు 4 రూపాయల 80 పైసలుగా ఉండే టారిఫ్ ఒక్కసారిగా పెరిగిపోతుంది. వేరువేరు కేటగిరీల్లో టారిఫ్ ఈ కింద విధంగా ఉండొచ్చు. కాబట్టి మీరు కరెంటు వాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే ఈ యొక్క రజకులు అంటే ఇస్త్రీ లాండ్రీ షాపులు లేదా దోబీ షూట్లకు, అలాగే క్షౌరకులకు అంటే హెయిర్ సెలూన్లకు 250 యూనిట్లు ఫ్రీగా ఇస్తారు కదా, సో వాళ్ళకు మాత్రం ఈ పథకం పైన ఈ యొక్క ఆంక్షల పైన మినహాయింపు ఉంటుంది. వాళ్ళు 250 యూనిట్ల వరకు ఫ్రీగా వాడుకోవచ్చు. సో దానిపైన వాళ్ళు ఎంతైతే మనకు ఎక్స్ట్రాగా కాలుస్తారో, పవర్ అనేది యూజ్ చేస్తారో, కన్జ్యూమ్ చేస్తారో దానికి మాత్రం బిల్లు కట్టాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా 250 యూనిట్లకు ఒక 150 యూనిట్లు ఎక్స్ట్రాగా అంటే మొత్తం మీద 400 యూనిట్లు కనుక వీళ్ళు వాడితే వీళ్ళకి కేవలం 150 యూనిట్లు మాత్రమే బిల్లు చెల్లించాల్సి ఉంటుంది. ఎందుకంటే 250 యూనిట్లు అనేది ఫ్రీగా ఇస్తారు. అలా కాకుండా గృహజ్యోతి పథకంలో గృహానికి సంబంధించి విద్యుత్తును వాడుతున్నటువంటి వారందరూ కూడా మీరు కేవలం 200 యూనిట్ల కంటే ఒక్క యూనిట్ ఎక్కువ వాడినా సరే మీరు ఖచ్చితంగా బిల్ అయితే చెల్లించాలి. ఈ యొక్క కొత్త నిబంధనను అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఈ రోజు నుంచి అమల్లోకి అయితే రాబోతుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.